Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, TCS Career Guidance అనేది ఎలా ఉంటుంది? ఏదో మీకు ఎంసెట్లో ర్యాంక్ వచ్చినా, జేఈ మెయిన్స్లో ర్యాంక్ వచ్చినా ఒక లిస్ట్ ఇచ్చేసి ఇది ఫిలప్ చేసుకోండి, అది కాదు గైడెన్స్ అనేది. గైడెన్స్ అనేది అంటే తను ఎటువంటి కెరియర్ ఎంచుకోవాలి, తనకున్నటువంటి స్కిల్స్ ఏంటి, తనకున్నటువంటి ప్రాబ్లం ఏంటి, దాన్ని రెక్టిఫై చేసి 2-3 సంవత్సరాల ముందుగానే మనం కొంత గైడెన్స్ ఇవ్వగలిగితే అప్పుడు వాళ్ళు IIT రేంజ్కి చేరుతారు అనమాట. మీకున్నటువంటి డౌట్స్ క్లారిఫై చేసి పేరెంట్స్కి ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్లాట్ఫామ్ మన డాక్టర్ TCS career guidance. టీచింగ్లో ఒక 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఇంజనీరింగ్లో PhD చేశాను, బీటెక్ ఎంటెక్ PhD కూడా JNTU హైదరాబాద్లో రెగ్యులర్ పద్ధతిలో చేసినటువంటి వ్యక్తిని. నేను స్వతహాగా ఈ టీచింగ్లో స్టూడెంట్స్ యొక్క ప్రాబ్లమ్స్ని చూసి మనం ఒక పేరెంట్స్కి ఒక సొల్యూషన్ ఇవ్వాలి. ఈ రోజున మార్క్స్ అయితే 90 అబవ్ ఉంటున్నాయి, కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో స్టూడెంట్స్ సక్సెస్ కాలేకపోతున్నారు, దీనికి అంతటి కారణం ఏంటి అని ఆలోచించిన తర్వాత ఒక స్కిల్ టెస్ట్ మనం డిజైన్ చేసి ఖచ్చితంగా ఎక్యురసీ వచ్చే విధంగా ఆ క్వశ్చన్స్ అడుగుతూ స్టూడెంట్స్ నుంచి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని తీసుకొని అనాలిసిస్ చేసి ఒక స్టూడెంట్ ఎవరైతే నువ్వు ఈ రేంజ్లో కష్టపడితే ఖచ్చితంగా నువ్వు IITకి వెళ్ళిపోతావు అమ్మా అని చెప్పేసి తనకి 9th క్లాస్లో చెప్పామన్నమాట. ఈ రోజున తను ఒక IITలో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు అనమాట. అటువంటి స్టూడెంట్ యొక్క సక్సెస్ స్టోరీ కాబట్టి పేరెంట్స్ అందరు కూడా మీరు ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటారు, కానీ ఇటువంటి వీడియోస్ చూసినప్పుడు ఎలా స్టూడెంట్స్ ఒక యావరేజ్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎట్లా ఎక్స్ట్రాడినరీగా మారారు, దాంట్లో వాళ్ళ పేరెంట్స్ తీసుకున్నటువంటి కేర్ ఏంటి, మేము ఇచ్చినటువంటి సూచనలు ఏంటి అనేది కూడా ఈ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది అనమాట. సో కాబట్టి పేరెంట్స్ అందరు కూడా ఒక మనం ఏంటంటే ప్రతి స్టూడెంట్లో ఒక స్కిల్ ఉంటుంది, కాకపోతే వాళ్ళలో కొంత మైనస్ అనేది ఉంటుంది అనమాట. వాటిని మనం తెలుసుకొని మనం గైడెన్స్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అంతే తప్ప ఎవరో జాయిన్ అవుతారు కదా, ఎవరో తీసుకుంటారు కదా, మనం కూడా IIT foundation వేసేసాము, ఇక మన పని అయిపోయింది, కాలేజ్ వాళ్ళే చూసుకుంటారు, స్కూల్ వాళ్ళే చూసుకుంటారు అని అనుకున్నట్లయితే అది చాలా తప్పు. ఈ రోజున మనకి కాంపిటీషన్ బాగా పెరిగిపోయింది. ఎక్కడ మనం స్ట్రాంగ్ ఉన్నాం, ఎక్కడ వీక్ ఉన్నాం అనేది తెలుసుకొని మనం ఈ గేమ్ ఆడాలి తప్ప గుడ్డిగా అందరిలాగా మనం ఫాలో కాకూడదు అనమాట. కాబట్టి ఈ వీడియోని మొత్తం చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే చాలా ఉపయోగం. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే అంత కంటెంట్ అనేది మీకు రేపు ఇవ్వబోతున్నాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది చాలా కష్టపడి చేసినటువంటి వీడియోస్ కాబట్టి మీరు ఒక లైక్ ఇచ్చినట్లయితే, ఎంత లైక్ ఇస్తే అంతమందికి చేరుతుంది కాబట్టి ఒక లైక్, అదేవిధంగా హైప్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. ఆ బటన్ కూడా మీరు క్లిక్ చేస్తారని కోరుకుంటూ, అండ్ నా యొక్క అన్ని వీడియోస్ కనుక మీరు రెగ్యులర్గా చూడాలనుకున్నట్లయితే వాట్సాప్ గ్రూప్ ఒకటి ఉంటుంది, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, అది డిస్క్రిప్షన్ వాటి లింక్స్ ఉన్నాయి. అవి free WhatsApp group, Telegram group, వాటిలో జాయిన్ అయిపోయి మా యొక్క వీడియోస్ ఎప్పటికప్పుడు మీరు అప్డేట్స్ కూడా చూసుకోవచ్చు అనమాట. సో స్టూడెంట్స్, మన వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ బాబుతో నా యొక్క ఇంటరాక్షన్ వచ్చేసి 2021 అండి. ఈ రోజంతా 2025. 2021లో ఇతను 9th క్లాస్లో ఉన్నప్పుడు ఇతనికి ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేశాను. కండక్ట్ చేసి ఆ రోజున report stream and career guidance report, ఇది కాన్ఫిడెన్షియల్ అనమాట. వాళ్ళ ఫాదర్ పర్మిషన్ తీసుకునే నేను ఈ రిపోర్ట్ని డిస్ప్లే చేస్తున్నాను. సో ఈ బాబు పేరు వచ్చేసి మితేష్ కిరణ్. ఈ బాబు యొక్క స్టోరీ మనం ఈరోజు చూడబోతున్నాం కాబట్టి అందరు చూడండి. ఎన్నో వీడియోస్ చూస్తూ ఉంటారు మీరు, ఎంటర్టైన్మెంట్ వీడియోస్. బట్ ఇలాంటి ఇన్స్పైరబుల్ వీడియోస్ కనుక మీరు చూసినట్లయితే కొంత మీ పిల్లలకు కూడా మీరు చెప్పొచ్చు, వాళ్ళు కూడా ఓహో కష్టపడితే మనం సక్సెస్ అవుతామా అనేటువంటి నమ్మకాన్ని కూడా వాళ్ళకి మనం ఇవ్వచ్చు. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా రిక్వెస్ట్ అనమాట, ఇటువంటి స్టోరీస్ మీరు చెప్పండి. ఈ బాబు అండి 9th క్లాస్లో మా స్కిల్ టెస్ట్ రాస్తున్నాడు ఆన్లైన్లో, చూడండి. సో ఇప్పుడు కూడా IITలో ఉన్నప్పుడు కూడా ఫోటో కూడా మీకు చూపిస్తాను అనమాట. 9th class student ఆ రోజున 9th class స్టార్టింగ్లో ఉన్నాడు అనమాట. సో ఆ రోజున ఇతనికి ఆన్లైన్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశాము. అండ్ ఆ రిపోర్ట్లో ఏముందనేది మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఈ రిపోర్ట్లో బాబుకి ఉన్నటువంటి అన్నిట్లలో కూడా మ్యాథమెటిక్స్లో 80% అనేది యాప్టిట్యూడ్ అండి. అంటే 80% ఆఫ్ the knowledge అని చెప్పుకోవచ్చు. ఇతనికి ఇంట్రెస్ట్ కూడా మ్యాథమెటిక్స్ అంటేనే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట ఉన్న సబ్జెక్టులు అన్నిట్లలో. అదేవిధంగా మేము ఏ సైజ్ చేశామంటే సార్ వాళ్ళ ఫాదర్కి బాబు మ్యాథమెటిక్స్లో బాగున్నాడు సార్, ఎంపీసీ మాత్రం ఇప్పియండి అని చెప్పాను అనమాట. అంటే మాకు ఇక్కడ అబోవ్ 75% రావాలి, అంటే పేరెంట్స్కి అబోవ్ 75% వస్తే వాళ్ళు ఇష్టంగా వదిలేస్తాము. బట్ ఏదైతే టాప్ ఉంటుందో దాన్ని తీసుకోవడం బెటర్ అనమాట. సో మ్యాథమెటిక్స్ అనేది టాప్ వచ్చింది కాబట్టి బాబు యొక్క స్కిల్, ఇంట్రెస్ట్ కంబైన్డ్ మేము మ్యాథమెటిక్స్ అనేది ఈ పేరెంట్స్కి సజెషన్ ఇచ్చాము. వాళ్ళు అలానే వారి ఆలోచన అదే ఉంది, వారు జాయిన్ అయ్యారనమాట. దాంతోపాటు మరి ఎంపీసీ చేసిన తర్వాత ఇతనికి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది అనేది మీరు తీసుకున్నప్పుడు కూడా ఈ బాబుకి వచ్చేసి ఆ రోజున కంప్యూటర్స్ అండ్ IT అనేది ఇతనికి 100% అటువంటి స్కిల్స్ బాబులో ఉన్నాయని చెప్పేసి, ఇతని యొక్క ఇంట్రెస్ట్ కూడా CS and IT and ఇంజనీరింగ్లోనే ఉంది, అది కూడా ఇంట్రెస్ట్ కూడా మేము కనుక్కోగలిగాము. అండ్ ఇంట్రెస్ట్ అండ్ స్కిల్ రెండింటిని బేస్ చేసుకుంటారు. ఇక్కడ 100% ఉంది, ఇక్కడ 100% ఉంది, కానీ కంబైన్డ్ తీసుకున్నప్పుడు మాకు ఇక్కడ టాప్లో సిఎస్సినే వచ్చిందనమాట. అంటే కంప్యూటర్ సైన్స్కి బాగా సూటబుల్ అవుతాడు normal engineering branch core branches కన్నా కానీ. కోర్ బ్రాంచెస్ అయితే 86.2 వస్తుంది, బట్ కంప్యూటర్ సైన్స్ అయితే 100% సూటబుల్ అవుతారు అని చెప్పేసి ఆ రోజున ఆ బాబుకి ఆ పేరెంట్కి చెప్పడం అనేది జరిగింది. సో ఇది రిపోర్టు కొంత ఉంది, ఇంకా ఉందన్నమాట రిపోర్టు. అయితే బాబు యొక్క టోటల్గా హోలిస్టిక్ స్కిల్ మ్యాపింగ్ అనమాట. అంటే భగవంతుడు మనకి ఈ 10 పార్ట్స్ ఇస్తాడు. ఈ 10 పార్ట్స్ మనకి ఎంత యాక్టివేట్గా ఉంటే మనం అంత స్కిల్స్ ఉన్నట్టు అనమాట. ఒక్కొక్క పార్ట్ అనేది ఒక్కొక్క స్కిల్కి రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. అండ్ ఏదైతే ఈ ఫోర్త్ పార్ట్ ఉందో, ఈ ఫోర్త్ పార్ట్ వచ్చేసి మనకి ప్రాబ్లమ్ సాల్వింగ్, థింకింగ్, అర్థమైందా, కాన్సన్ట్రేషను, వీటన్నిటికీ బాగా ఉండాలంటే ఈ ఫోర్త్ పార్ట్ అనమాట. ఇది ఎవరికైతే గ్రీన్ కలర్లో వస్తుందో, ఆరెంజ్ కలర్లో వస్తుందో వాళ్ళు చాలా షార్ప్ అన్నట్టు అనమాట. బట్ ఈ బాబు వచ్చేసి చూడండి ఇక్కడ మోడరేట్. ఈ స్కిల్ అనేది బాబుకి పింక్ కలర్లో ఉందంటే మోడరేటు, ఆరెంజ్ కలర్లో ఉందంటే కొంత హై స్కోరు, గ్రీన్ ఉందంటే ఎక్సలెంట్ అనమాట. ఎక్సలెంట్ అనేది వేరే వాటిలో ఉంది, బట్ స్టడీ పరంగా కొంత మోడరేట్ అని చూపించింది అనమాట. ఇది ఒకటి మీ పాయింట్ అనేది చూసాము, అది ఫ్రంట్ లోబ్ అనమాట. చూసిన తర్వాత బాబు యొక్క ఐక్యూ లెవెల్ కూడా చూసాము. 100కి 62% వచ్చింది బాబు యొక్క IQ. And critical thinking problem skill కూడా 70% వచ్చింది. బ్రెయిన్ మోడరేట్ అయినప్పటికీ కూడా ఇతని యొక్క క్రిటికల్ థింకింగ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ 70 ఉంది అండ్ ఐక్యూ 62 ఉంది. ఇతనికి ఎవరైతే స్కూల్లో పాఠాలు చెప్పారో, అదేవిధంగా వీళ్ళ ఫాదర్ తీసుకున్న కేర్ కావచ్చు, బాబు చేసిన హార్డ్ వర్క్ కావచ్చు, ఈ రెండింటి యొక్క ప్రతిఫలమే ఈ రెండు అనమాట. అంటే ఒక యావరేజ్ బ్రెయిన్ ఉన్నప్పటికీ కూడా కష్టపడితే స్కిల్స్ అనేది ఐక్యూ 62 వరకు ఇంప్రూవ్ చేసుకున్నాడు. And critical thinking problem solving అనేది 70% ఉంది. కానీ ఇది ఎవరికైతే 100% ఉంటుందో వాళ్ళకి మాత్రమే హై ఛాన్సెస్ ఉంటాయి IIT JEE లాంటి ఎగ్జామ్స్ని క్రాక్ చేయాలంటే. బట్ 70% స్టూడెంట్స్ కూడా క్రాక్ చేయగలిగారు. అది ఎలా అనేది మీకు చూపిస్తాను నేను. ఇది టోటల్గా బాబు యొక్క స్కిల్ మ్యాపింగ్ అనమాట. రెడ్ అనేది మినిమం ఉండాల్సిన స్కిల్, బ్లూ అనేది బాబు స్కోరు. న్యూమరికల్ యాప్టిట్యూడ్ 70% మీకు చూపించాను నేను. అదేవిధంగా అనలిటికల్ స్కిల్ చూడండి, అవుట్ ఆఫ్ 5 పాయింట్ స్కేల్లో బాబుకి 3 ఉందన్నమాట. నార్మల్ స్టూడెంట్కి కాంపిటీషన్ ప్రిపేర్ కాకుండా ఉన్నట్లయితే 2 ఉంటే సరిపోద్ది. బట్ ఏదైతే అనలిటికల్ స్కిల్స్ అనేది 4, 4.5 వరకు ఉంటేనే high chances for solving the problems అనమాట. సో ఈ ఏరియాలో మేము బాబుకి సజెస్ట్ చేసాం, బాబు నువ్వు ఎక్కువ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, అదేవిధంగా ఎక్కడైతే నీకు మిస్టేక్స్ చేస్తున్నావో ఆ మిస్టేక్స్ను రెక్టిఫై చేసుకొని, అండ్ ఎక్కడైతే నీకు టాపిక్స్ ఎక్కువ డౌట్స్ వస్తున్నాయో, ఎక్కువ ఇబ్బంది పెడుతున్నాయో అటువంటి టాపిక్స్ అన్నింటినీ కూడా నువ్వు ఎక్కువ ప్రాక్టీస్ చేయి, ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ సాల్వ్ చేయి, ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఎక్కువ సాల్వ్ చేయి, previous year question paper solve చేయి, ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నావో ఆ క్వశ్చన్స్ అన్నింటినీ కాన్సెప్ట్స్ బాగా చూసుకో, ఖచ్చితంగా నీకు కొన్ని ఛాన్సెస్ అయితే ఉన్నాయి అని చెప్పేసి ఆ రోజున వాళ్ళ ఫాదర్కి బాబుకి చెప్పడం జరిగింది. వాళ్ళ ఫాదర్ ఏంటంటే కొంచెం ఇబ్బంది పడుతున్నాడు, IIT ఫౌండర్స్ తీసేద్దామా లేకపోతే ఉంచుదామా అని డౌట్తో నాకు కాంటాక్ట్ అయ్యాడనమాట. కాబట్టి కొంత ఆ రోజు అతను తీయొద్దని చెప్పేసి ఉంచండి అని చెప్పాము. సో ఇది మీకు వాళ్ళ బాబు పేరెంట్ సార్ వచ్చేసి సక్రామ్ గారు, టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్లో సైంటిఫిక్ ఆఫీసర్ అండి, సైంటిస్ట్ బాబు వాళ్ళ ఫాదరు. వారి యొక్క వాట్సాప్ గ్రూపు మనకు మెసేజ్ పెట్టారనమాట. ఏంటంటే జనవరి సెషన్ వాళ్ళకి వచ్చాయి, బాబుకి జనవరి సెషన్లో 99.84% వచ్చిందనమాట. అది నాకు ఇట్లా మెసేజ్ పెట్టారు, congratulations, try for IIT Bombay అని చెప్పాను. సో ఇది నాకు పంపించినటువంటి ఇది జనవరి సెషన్లో 2025 జనవరి సెషన్లో బాబుకి 99.84% వచ్చింది. ఈ బాబు వచ్చేసి ఎస్టీ అనమాట. ఎవరైతే మాకు రిజర్వేషన్ ఉంది, మాకు తక్కువ మార్కులు వస్తే సరిపోతుంది, రిజర్వేషన్ ఉన్న వాళ్ళందరికీ కూడా మార్కులు రాకపోయినా సీట్ వస్తుంది అనుకున్న స్టూడెంట్స్ ఒకసారి చూడండి. 99.84 బాబు ర్యాంకు పర్సంటైల్. వీళ్ళల్లో కూడా హెవీ కాంపిటీషన్ ఉంది. ఒకప్పుడులాగా తక్కువ మార్కులు వస్తే సీట్ వచ్చే పరిస్థితి లేదు. సో 99.84 పర్సంటైల్ ఇది జనవరి సెషన్లో అనమాట. బాబుకి ఎంకరేజ్ చేశాను, ఆ రోజు మాట్లాడాను. నెక్స్ట్ సెషన్ కూడా బాగా రాయండి అని చెప్పాను, కొంత ఇన్పుట్స్ కూడా ఇచ్చాను అనమాట. నెక్స్ట్ సెషన్లో కూడా బాబుకి వచ్చేసి ఒక్కటే ఒక్క తప్పు పాపం జరిగింది పాపం, అది ఆ రోజు కూడా చెప్పాడు ఎగ్జామ్ రోజు. అక్కడ 99.67 వచ్చింది. 99.84 జనవరిలో వచ్చింది, 99.67 ఏప్రిల్లో వచ్చింది. ఇక మనకు బెస్ట్ ఆఫ్ వన్ కాబట్టి సో 99.84 జనవరిలో అయితే వచ్చిందో దాన్నే తీసుకున్నారు. ఎస్టీ కేటగిరీలో ఈ బాబుకి 8th rank అనమాట. చూడండి ఎక్కడ 70% problem solving critical thinking skill 9th క్లాస్లో మనం చెప్పాము. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కల్లా ఏ రేంజ్కి కష్టపడి ఈ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకుంటో మీరు చూడండి అనమాట. కిరణ్, మితేష్ కిరణ్ ఈ బాబు పేరు. వాళ్ళ ఫాదర్ వచ్చేసి scientist, Tata group of fundamental రీసెర్చ్లో. దాని తర్వాత మరి ఇప్పుడు ఎక్కడున్నాడు బాబు? IIT Madras. IIT మద్రాస్లో, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మద్రాస్లో కంప్యూటర్ సైన్స్లో ఉండనమాట. మనం చెప్పాం కదా బాబు నీకు కంప్యూటర్ సైన్స్ అనేది చాలా సూటబుల్ అవుతుంది, అది చూసుకున్నాను అని చెప్పాను. జేఈ మెయిన్స్ ర్యాంకు ఏదైతే బాబుకి 8th rank ఉందో, అడ్వాన్స్ వచ్చేసరికల్లా ఎస్టీలో బాబు 28th rank అనమాట. ఇది పెట్టింది చాయిస్ నెంబర్ 2. ఫస్ట్ IIT Bombay పెట్టాడు సిఎస్సి, నేను చెప్పినట్టుగానే IIT బాంబే సిఎస్సి రాలేదు. నెక్స్ట్ IIT Madras పెట్టాడు అనమాట. సో IIT మద్రాస్లో ఇతనికి సీట్ అనేది కంప్యూటర్ సైన్స్లో వచ్చిందనమాట. ఓకేనా? సో ఇది ఎవరైతే ఒక బాబు 9th క్లాస్లో ఉన్నప్పుడు ఎనలిటికల్ స్కిల్స్ తక్కువ ఉంటే ఏమవుతుంది, కొంత ప్రాబ్లమ్ సాల్వింగ్స్ అంటే కొంత కాన్సెప్ట్ని అటు ఇటు తిప్పి తిప్పి ఇస్తారనమాట. IIT JEE exam అంటే అంత ఈజీ కాదు. నిజంగా ఆ స్టూడెంట్స్కి మనం దండం పెట్టవచ్చు, అంత స్ట్రెస్ తీసుకొని అంత ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నారంటే అంత. ఒకప్పుడు మనం చదివే రోజుల్లో ఇంత టఫ్ ఉండే కాదు పేపర్లు. ఇప్పుడు IIT professor చెప్తారనమాట, ఒక మ్యాథ్స్ క్వశ్చన్ రెడీ చేయడానికి ఒక IIT ప్రొఫెసర్కి 48 గంటలు పట్టిందంట. చూడండి మరి అటువంటి కూడా ఈ బుడ్డ బుడ్డ పిల్లలు అందరూ కూడా సాల్వ్ చేస్తారంటే వీళ్ళ బ్రెయిన్ మామూలు బ్రెయిన్ కాదు. కాబట్టి చూడండి, ఒక హార్డ్ వర్క్ అంటే మీకు స్వతహాగా భగవంతుడు మీకు స్కిల్ ఇచ్చినా మీకు ఇవ్వకపోయినా ఇటువంటి స్టూడెంట్స్ అనేది కొంత కష్టంతో కష్టపడి నేర్చుకొని వాళ్ళని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకొని ఈ రోజున తనకు చెప్పాను, బాబు నీకు రిజర్వేషన్ ఉందని చెప్పేసి అనుకోవద్దు, నువ్వు ఒక ఓపెన్ కేటగిరీ స్టూడెంట్ లాగానే ప్రిపేర్గా నానా అని చెప్పాను. అలానే ప్రిపేర్ అయ్యి ఈ రోజున ఆల్ ఇండియా 28 ర్యాంక్ వాళ్ళ కేటగిరీలో తెచ్చుకొని ఐఐటి మద్రాసులో సిఎస్సి చదువుతున్నాడు. ఆ బాబుకి చెప్పాను, సో నువ్వు సిఎస్సితో ఆగొద్దు, సివిల్ సర్వీసెస్ ట్రై చేయమ్మా, ఖచ్చితంగా నువ్వు ఒక ఐఏఎస్ ఐపీఎస్ అవుతావని చెప్పాను. సో అతనికి ఎంతవరకు మరి ఆ ఏం అచీవ్ చేసిందో లేదో తెలియదు. ఇతనే ఇప్పుడు అనమాట. సో ఇతను వచ్చేసి వీళ్ళ మామయ్య, ఇతను కూడా ఐఐటి మద్రాస్ స్టూడెంటే, ఎంటెక్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఇతను చేశారు. ఇతని పేరు మహేందర్. ఈసారి కూడా నాకు పరిచయమే, ఒక స్టార్టప్ రన్ చేస్తున్నారు, హైదరాబాద్లో ఉంటారు. సో వారు వాళ్ళ మేనల్లుడిని వెళ్ళి అక్కడ జాయిన్ చేసి వాళ్ళతో దిగినటువంటి ఫోటో నాకు పెట్టారనమాట. ఐఐటి మద్రాసులో computer science engineer, 9th class, ఎప్పుడు 2021, ఇప్పుడు 25లో అతను ఉన్నాడు అనమాట. సో వాళ్ళతో నా జర్నీ ఇన్ని సంవత్సరాలు సాగిందనమాట. ఇది గైడెన్స్ అంటే. అంటే ఎవ్రీడే మాట్లాడతామని కాదు, ఎప్పుడైతే అవసరం ఉంటుందో అలా. సో ఇట్లా ఈ స్కిల్ టెస్ట్ అనేది బాబు యొక్క మైనసెస్ని, స్ట్రెంగ్త్ని ఐడెంటిఫై చేసి కొంత గైడెన్స్ ఇవ్వటం వల్ల ఈ రోజున అతను అచీవ్ చేయగలిగాడు. మీరు కూడా మీ ప్లస్ ఏంటి, మీ స్ట్రాంగ్ పాయింట్స్ ఏంటి, మీ వీక్ పాయింట్స్ ఏంటి అని తెలుసుకొని వాటి మీద వర్కౌట్ చేసినట్లయితే, అంటే ఎందుకంటే 8th class 9th class చాలా చాలా ఇంపార్టెంట్. ఈవెన్ 7th నుంచి కూడా మీరు తీసుకోండి, 7th 8th 9th 10th basics చాలా స్ట్రాంగ్ ఉండాలి. 11th 12th అనేది అక్కడ మీరు ఎక్కువ టైం అనేది ఏదైతే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కావచ్చు వాటిని సాల్వ్ చేయడానికి మీ నెగిటివ్స్ని అక్కడ రెక్టిఫై చేసుకోవడానికి పనికొస్తుంది. కాబట్టి కొంత హార్డ్ వర్క్ అనేది అవసరం ఇటువంటి కాల్స్ వెళ్ళాలంటే. ఇవన్నీ కూడా ఆ రోజున ఆ బాబుకి చెప్పి తనను గైడ్ చేయడం అనేది జరిగింది. మనం చెప్పడం అనేది గొప్ప కాదు, వాళ్ళు కష్టపడటం అనేది చాలా గొప్ప అనమాట. అర్థమైందా? మేము చాలా వందల మందికి చెప్తా ఉంటాము, బట్ అందుట్లో కొంతమంది ఆచరించి ఈ రోజున ఇటువంటి వీడియోస్ మేము చేయడానికి వాళ్ళు మాకు ప్రేరణగా స్ఫూర్తిగా నిలుస్తారనమాట. సో ఇలా గైడెన్స్ అనేది సాగుతూ ఉంటుంది మన దగ్గర. ఇట్లా వేల మంది స్టూడెంట్స్, వందల మంది స్టూడెంట్స్ తెలుగులో కాదు హిందీ, ఇంగ్లీష్లో కూడా త్రూ అన్ని స్టేట్స్లో మా ఎగ్జామ్ అనేది రాస్తూ ఉంటారు. వీళ్ళలో కొంతమంది సక్సెస్ అయ్యారు. ఇక్కడ రాస్తున్నటువంటి బాబు ఆస్ట్రేలియాలో బీటెక్ చేస్తున్నారు అనమాట. వీళ్ళందరూ కూడా ఎక్కడో చదువుతూ ఉండొచ్చు, కొంతమంది మనకి అప్డేట్ ఇస్తారు, కొంతమంది అప్డేట్ ఇవ్వరు. కొంతమంది ఎవరైతే మన టచ్లో వచ్చి వాళ్ళ హ్యాపీనెస్ పంచుకుంటారో వాళ్ళ గురించి మనం ఇట్లా వీడియోస్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. అలానే మీకు కూడా అడ్మిషన్స్లో మీకు ఏమైనా గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టవచ్చు. అదేవిధంగా ఈ స్కిల్ టెస్ట్ కనుక మీ పిల్లల చేత మీరు రాద్దాం అనుకున్నట్లయితే ఎనీ టైం రాయొచ్చు. నైట్ 10:30 వరకు కూడా మేము ఈ రోజున ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే 10th class చదువుతున్న పిల్లలు 8 o'clock వస్తారనమాట. వాళ్ళకి హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని మా ఎగ్జామ్ అనేది రాసి వాళ్ళ యొక్క స్కిల్స్ అనేది ఏదైనా పాజిటివ్ అని చెప్తాం మేము. స్టూడెంట్స్ ఒకవేళ నెగిటివ్ ఉన్నా కానీ ఆ నెగిటివ్ తెలుసుకుంటేనే రేపు మనం దాన్ని పాజిటివ్గా మనం మార్చుకోవచ్చు అనమాట మన స్కిల్స్ని. ఇలా గైడెన్స్ అనేది ఇస్తున్నాం కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని మీరు యూటిలైజ్ చేస్తారని కోరుకుంటూ, అదేవిధంగా ఈ వీడియో ఎంతో కొంత మీకు హెల్ప్ అయిందని అనుకుంటూ, సో మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైతే మేము అందిస్తున్నటువంటి ఈ 2 ప్రోగ్రామ్స్, ఒకటి వచ్చేసి మనకి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకొని వాటిని గైడ్ చేయటము, రెండోది వచ్చేసి మీ ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్లో మా వంతుగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే వాటిని క్లారిఫై చేస్తూ మీకు వచ్చినటువంటి ర్యాంక్స్ ఆధారంగా మీకు ఏ కాలేజ్ సీట్ వచ్చే అవకాశం ఉంది, మీరు ఏ బ్రాంచ్కి ఎటువంటి లైఫ్ ఉంటుంది, మీ యొక్క ఇంట్రెస్ట్, మీ యొక్క స్కిల్స్ బట్టి మళ్ళీ గైడ్ చేసేటువంటి మెంటర్షిప్ ప్రోగ్రామ్ అది కూడా ఉంది. కాబట్టి రెండింటిలో ఏది నచ్చితే దాన్ని మీరు మా వద్ద తీసుకొని, ఆన్లైన్ కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. వేలాది మంది స్టూడెంట్స్ రాస్తూ ఉంటారు, జడ్జెస్, ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళే కాంటాక్ట్ అవుతూ ఉంటారు కాబట్టి మీరు భయపడొద్దు. కొంతమంది వాట్సాప్ మెసేజ్ పదే పదే పెడతా ఉంటారు అన్నమాట, వీళ్ళు రియలా ఫేకా అని చెప్పేసి. ఇంత చదువుకొని మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం అనేది మాకు లేదు. కాకపోతే ఇది ఒక ఉద్యమం లాగా పేరెంట్స్ అందరికి కూడా కొంత అవేర్నెస్ తీసుకొచ్చి, ఎందుకంటే పిల్లల యొక్క స్ట్రెస్ లెవెల్ తగ్గిస్తూ వాళ్ళకి ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుందో అటువంటి కెరియర్ని వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళటం అంటే మా Dr TCS career guidance YouTube channel యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఓకే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.